కాకినాడ పోర్టు వ్యవహారంలో YCP నేత పేర్ని నానిని రక్షించేందుకు తాను ప్రయత్నించానన్న వార్తల్లో నిజం లేదని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ స్పష్టం చేశారు. పేర్ని నాని తనకు రాజకీయ ప్రత్యర్థి అన్నారు. పేర్ని నానిని కాపాడాల్సిన అవసరం తనకు లేదన్నారు.
పేరు నానిని కాపాడాల్సినంత అవసరం ఏంటి? పేర్ని నాని మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లూరు రవి మీద అక్రమం కేసు బనాయించి అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రెండు నెలలు అట్టు అరవై రోజులు అట్టు పెట్టాడు. అటువంటి వాడి మీద మాకు ప్రేమ ఉంటుందా? ఎందుకు ఉంటుంది? పేర్ని నాని మీద కేసు పెట్టడం జరిగింది. రికవరీ నిమిత్తంగా కోటి యాభై కోటి డెబ్బై లక్షల రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. అయినా కూడా భారతదేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతని మీద కేసు అయ్యింది, విచారిస్తున్నారు. సమయం రాగానే అరెస్ట్ చేస్తారు. అతను డబ్బులు కట్టినంత మాత్రాన ఈ కేసు నుంచి తప్పించుకోలేడు. నువ్వు దొంగతనం చేసి దొంగతనం చేసిన డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేసి ఏంటంటే చట్టం ఒప్పుకోదు. అది అతని మీద కేసు తప్పనిసరిగా పెడతారు, అరెస్ట్ చేస్తారు. అధికారులు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అతను కాపాడే ప్రయత్నం ఎవరు చేయట్లేదు, ఎవరు కూడా కాపాడలేరు అతన్ని. మాకు కాపాడాల్సిన అవసరం లేదు, అతన్ని అతను కూడా కాపాడుకోలేడు.